Hi everyone, ఎప్పుడు అరటికాయ ఇగురు, అరటికాయ ఫ్రై రొటీన్ కదండి. ఇలా ఒకసారి aratikaya mamidikaya kura ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా?
Rubysisters.
ముందుగా ఒక 2 అరటికాయలు అనేది తీసుకోండి. మీడియం సైజువి ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద టమాటా ఒకటి, మీడియం సైజ్ మామిడికాయ ఒకటి, కొంచెం కొత్తిమీర. అరటికాయలు అనేది ఈ విధంగా తొక్క తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోండి. మామిడికాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. మొత్తం కూరగాయలన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అరటికాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేయడం వల్ల అరటికాయకున్న జిగురు అనేది పోతుంది. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా. చూసారా, ఈ విధంగా వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. ఇలా అరటికాయ ముక్కలన్నీ యాడ్ చేసేసుకుని పైకి కిందకి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని కవర్ చేసేసేయండి ఒక 5 నిమిషాల వరకు కూడా, బాగా మగ్గేంత వరకు. చూసారా, ఈ విధంగా మగ్గాలండి. ఒక 5 నిమిషాలకి ఈ విధంగా అనేది మగ్గుతుంది. ఇలా కొంచెం ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా అనేది యాడ్ చేసేసుకోండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు, మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు కూడా కారం యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి పైకి కిందకి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుని ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని మొత్తం ఇంకొకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకుని పైకి కిందకి ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలకి మూత పెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం మామిడికాయ ముక్కలు అన్నీ యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ మామిడికాయ అనేది వేస్తే సరిపోతుందండి. పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూపించాను కదా, మామిడికాయ హాఫ్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు 10 మినిట్స్కి మూత పెట్టి తీస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. మామిడికాయని మళ్ళీ అరటికాయ కూడా తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి టైం కూడా మనకి ఎక్కువ పట్టదు. ఇలా అయిన తర్వాత కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే మన కూర అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు తినేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించేయండి. Thanks for watching.